Hi friends, welcome to my channel ASLP entertainment. అందరికీ నమస్కారం. Guppedantha Manasu serial tomorrow promo వచ్చేసింది. ప్రోమోలో దేవయాని ఇంకా వస్తారను మానసికంగా ఇబ్బంది పెడుతూ ఎలాగైనా కాలేజీ నుంచి వస్తారను దూరం చేయాలి అని, శైలేంద్రకు ఎండి సీటు దక్కించాలని నానా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగానే వస్తారను వెంబడిస్తూ ఇంటికి వెళ్ళి వస్తారను నానా మాటలు మాట్లాడుతూ, అమ్మ వస్తారా, ఇంతకు ముందు నువ్వు రిషిని తీసుకువస్తాను, నాకు 3 నెలలు టైం ఇవ్వండి అన్నావు, నువ్వు రిషిని తీసుకువచ్చే విషయం ఎక్కడా కనిపించడం లేదు, అసలు రిషి నీకు గుర్తు ఉన్నాడా అంటూ ఏమైనా వస్తారను మానసికంగా ఇబ్బంది పెడుతూ మాట్లాడిందా అనేది రేపటి ఎపిసోడ్లో చూడాలి. ప్రోమో స్టార్ట్ అవ్వగానే ఇంకా వారం రోజులు టైం మాత్రమే ఉంది, 3 నెలలు పూర్తయిపోతాయి అంటూ వస్తారను మాటలతో ఇబ్బంది పెడుతుంది దేవయాని. దేవయాని మాటలకు వస్తార కూడా గట్టిగానే సమాధానం చెప్తుంది. రిషి సార్ని నేను తీసుకువస్తానని వస్తారా అంటుంది. వారం రోజుల్లోపు రిషిని నిజంగా తీసుకొని రాకపోతే అని దేవయాని అంటూ ఉంటే నేను వెళ్ళిపోతాను అని వస్తారా చాలా కోపంగా దేవయానికి సమాధానం చెప్తుంది. వస్తారా ఒక్కసారిగా నేను వెళ్ళిపోతాను అన్న మాటలను విన్న శైలేంద్ర ఊహల్లో తేలిపోతూ సంతోషపడిపోతాడు. ఆహా, ఇంకేముంది, వస్తారా వెళ్ళిపోతుంది కాలేజీ వదిలేసి, ఎండి సీటు నాదే, ఇన్ని రోజుల నుంచి రిషిని తీసుకురాలేకపోయింది, అయినా రిషి బతుకుంటే కదా వస్తారా తీసుకురావటానికి, రిషి లేడు కాబట్టి ఈ వారం రోజుల్లో వస్తారు రిషిని తీసుకురాలేదు, ఇహ వస్తారా కాలేజీ నుంచి వెళ్ళిపోతుంది, ఆ ఎండి సీటు నాదే అంటూ శైలేంద్ర మొహంలో చిరునవ్వు కనపడుతూ ఉంటుంది ఊహల్లో ఊహించుకుంటూ. ఎలాగైతేనేమి దేవయాని పక్కా ప్లాన్ చేసింది ఎండి సీటు శైలేంద్రకు దక్కాలి అని. అలాగే మా టీవీలో మనకి ఒక వాయిస్ వినిపిస్తూ ఉంటుంది, వస్తారా ఆత్మవిశ్వాసం గెలుస్తుందా అంటూ మనకి క్వశ్చన్ మార్క్ వేసినట్లుగా అడుగుతూ ఉంటారు. ఎస్, వస్తారా ఆత్మవిశ్వాసం గెలుస్తుంది అని మనం పక్కాగా చెప్పవచ్చు. ఎందుకు అంటే రిషి సీరియల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు అంటూ మనకు పక్కాగా ఇన్ఫర్మేషన్ క్లారిటీ ఇచ్చేశారు మా టీవీ వాళ్ళు. చాలా రోజుల నుంచి పోస్టులతో హడావిడి కూడా చేశారు. రిషి వచ్చేస్తున్నాడు, మీ కాలేజీ ఎండి వచ్చేస్తున్నాడు, అందరి ఫేవరెట్ హీరో వచ్చేస్తున్నాడు అంటూ మా టీవీలో రోజుకొక పోస్టు చొప్పున పెడుతూ ఊదర కొట్టారు. అంటే రిషి వచ్చేస్తున్నాడు కన్ఫామ్గా, నెక్స్ట్ షెడ్యూల్లో రిషి షూటింగ్ జరుగుతుంది అంటున్నారు. అలాగే ఈ వారం మొత్తంలో మనకి ఏముంటుంది అంటే ఆల్రెడీ వస్తారా క్యాబిన్లో, కాలేజీ క్యాబిన్లో ఉండి ఒక ఫోన్లో మాట్లాడుతూ సంతోషంగా ఉన్న షూటింగ్ పిక్చర్స్ నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఆ పోస్ట్లోనే రిషి వసుధారకు కాల్ చేశాడా అంటూ కూడా ట్యాగ్ చేశాను కదా. ఎస్, రిషి వసుధారకు కాల్ చేసి ఉండవచ్చు. ఎందుకంటే వసుధార ఆనందము వెయ్యింతలుగా మొహంలో కనిపించే విధంగా ఉంది ఆ ఎక్స్ప్రెషన్స్. పక్కన మను కూడా ఉన్నాడు. అంటే రిషి గురించి ఎంక్వైరీలో రిషి ఎక్కడ ఉన్నాడన్న విషయము ఎవరైనా చెప్పారా, లేకపోతే రిషియే ఇన్ని రోజుల నుంచి వసుధార ఏమైపోయిందో నేను ఇక్కడే ఉండిపోయాను అంటూ రిషి ఏమైనా వసుధారకు ఫోన్ చేశాడా అనేది మనం సస్పెన్స్గా ఉంది, చూడాలి. ఎలాగైతేనేమి రిషి ఎంట్రీ ఉంటుంది. ఆ ఎంట్రీ ఎలా ఉంటుంది? ఒకవేళ నేను రిషి సార్ని నేను తీసుకురాలేకపోయాను అంటూ వస్తారేమైనా కాలేజీ నుంచి వెళ్ళిపోయే సమయంలో ఇంకా శైలేంద్ర ఏమో ఇంకేముంది, కాలేజీ ఎండి సీట్ నాదే నాదే అంటూ చంకలు గుద్దుకుంటూ సంబరపడిపోతూ ఉన్నప్పుడు, అలాగే దేవయాని కూడా నా పన్నాంగం గెలిచింది, నేను గెలిచాను, నా కొడుక్కి ఎండి సీటు దక్కుతోంది అంటూ సంతోషపడే చివరి నిమిషంలో రిషి వచ్చి వస్తారా అంటూ ఏమైనా ఎంట్రీ ఇస్తాడా, మళ్ళీ చేతి దగ్గరికి వచ్చి ఎండి సీటు జారిపోయిందని తల్లి కొడుకులు తోక తొక్కిన పాముల్లాగా చిందులేసుకుంటూ ఏడుచు మొహాలు వేసుకుని ఏడుస్తూ ఉంటారా అనేది చూడాలి. కానీ రిషి ఎంట్రీ మాత్రం అలా సస్పెన్స్గానే వస్తారా ఆపదలో ఉండి వస్తారా ఇబ్బందిలో ఉన్నప్పుడు రిషి కాపాడుకునే విధంగానే సీరియల్లోకి ఎంట్రీ ఇస్తారేమో నేను అనుకుంటున్నాను. అలాగే కొంతమంది అడుగుతున్నారు రిషికి మెమరీ లాస్ అయ్యి సీరియల్లోకి ఎంట్రీ ఉంటుందన్నట్లుగా ఎవరో కామెంట్స్ చెప్పారు, ఇన్స్టాలో అన్నారు అంటూ నన్ను కామెంట్ చేసి అడిగారు కదా. మరి నాకైతే ఏమీ తెలియదు ఇన్ఫర్మేషను. రిషి షూటింగ్ పిక్చర్స్ వస్తే కానీ ఏ విధమైన ఇన్ఫర్మేషను మనకు తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, నాకైతే ఐడియా లేదు. ఒకవేళ రిషి అలా మెమరీ లాస్ అన్నట్లుగా వస్తే కనుక రిషి నిజంగా మెమరీ లాస్ అయినట్లుగా మనకి చూపించరు. సీరియల్లో దేవయాని, శైలేంద్ర మిగతా వాళ్ళందరికీ మాత్రమే మెమరీ లాస్ అయినట్లు చూపిస్తూ రిషి మాత్రం మామూలుగానే ఉండి మన కుట్రలు కుతంత్రాలు ఎవరు చేస్తున్నారు, మనకింత ఇబ్బంది ఎవరు పెడుతున్నారు, అమ్మను చంపింది ఎవరు, నన్ను ఇంత నరకం చూపించింది ఎవరు అంటూ నిజానిజాలు తెలుసుకోవాలి. నేను మంచిగా ఉంటే నా ముందు అందరూ మంచిగా ప్రవర్తిస్తున్నారు. వసుధార కూడా నిజం తెలిసినా నాకు చెప్పటం లేదు. సాక్ష్యాలతో మీ ముందు పెడతానని చెప్పింది, కానీ ఆ వ్యక్తి ఎవరో చెప్పట్లేదు. వసుధారకు తెలుసు అంటే నేను చెప్పినా నమ్మను అన్న ఉద్దేశం వస్తారకు ఉంది అని రిషి ఏమైనా నిర్ణయం తీసుకొని అలాగా నటిస్తున్నట్లుగా మనకేమైనా సీరియల్లో చూపిస్తారేమో. ఎందుకంటే మనకు తెలిసిపోతుంది రిషి నటిస్తున్నాడు అని. కానీ వాళ్ళకు మాత్రం రిషి మెమరీ లాస్ లాగా కనిపిస్తున్నట్లుగా ఏమైనా సీరియల్లో పెడతారేమో అనేది వెయిట్ చేద్దాం. అలా అయితే కనుక రిషికి దేవయాని శైలేంద్ర దొరికిపోతారు. ఎందుకంటే మెమరీ లాస్ అయ్యాడు, ఇంకేముంది రిషి అంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటే రిషి మాత్రం అందరినీ అనుమానంతోనే ఒక కంట కనిపెడుతూ నిజానిజాలు తెలుసుకుని దేవయాని శైలేంద్రలకు గట్టి పనిష్మెంట్ ఇస్తాడేమో అనేది మన కన్క్లూజన్ చూడాలి. అలాగే మరి ఇంకా ఇలా రిషి వస్తారా అలా ఉండగా ఇంకొక జంట మనకి మనువు ఏంజల్ జంటల్ని చూపిస్తూ ఇంతకు ముందు విశ్వం అడిగారు కదా విశ్వనాథం గారు, వస్తారా రిషి మీ ఇద్దరు చేతుల మీద కానీ ఏంజల్ పెళ్లి జరిపించాలి అని. ఇక మను బావ అవుతాడు. అలాగే మను కూడా ఏంజల్ని ఇష్టపడుతున్నాడు, ఏంజల్ కూడా మనుని ఇష్టపడుతుంది అన్నట్లుగా ఏమైనా వాళ్ళిద్దరిని ఒక్కటి చేసేటట్టు మ్యారేజ్ ట్రాక్ ఏమైనా ముందుకు నడిపిస్తారేమో. అలాగే రిషికి తమ్ముడు అవుతాడు మను అన్న నిజం కూడా తెలుస్తుందేమో చూద్దాం. ఇలా ముందుకు సాగి ఇట్లా క్లోజ్ ఏమైనా చేస్తారేమో. మనువు మహేంద్ర కొడుకు అంటూ వస్తారకు ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి ఈ విషయాన్ని ఇలా ముందుకేమైనా తీసుకువెళ్తారేమో చూద్దాం, వెయిట్ చేద్దాం. Please subscribe my channel, like and share my videos. Thank you all.